నమస్తే. తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యుల చుట్టూ వివాదం తిరుగుతుంది. ఒక ఆయన ఏమో, ఆయన ఎమ్మెల్యే కూడా, మడకశిర ఎమ్మెల్యే గౌరవ ఎంఎస్ రాజు గారు. వారేమంటారు, భగవద్గీతను లాగుతారు. భగవద్గీత కాకుండా ఇతర మత గ్రంథాలు, ఖురాన్ అంటాం మర్చిపోయి రంజాన్ అనేశారు హడావిడిలో. ఇవన్నీ కూడా ఇవ్వలేని ఒక భరోసా డాక్టర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం ఇచ్చింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అనే ఆయన ప్రపంచ తలుచుకునే మేధావి, దార్శనిక పురుషుడు, ఆయన మహాదార్శనికుడు. అలాంటి ఆయన్ని తన రాజకీయం కోసం అని చెప్పి తీసుకొచ్చేసి మధ్యలో ఆయన చుట్టూ భగవద్గీతని, ఖురాన్ని, లేకపోతే బైబిల్ని చుట్టేయటం. ఆయనకి నమ్మకం లేనప్పుడు మరి టీటీడీ బోర్డు మీద భగవద్గీత మీద నమ్మకం లేనప్పుడు, ఆయన హిందూ కానప్పుడు, హిందూ అని ఆయన క్లెయిమ్ చేసుకుంటున్నారు. మరి టీటీడీ బోర్డు సభ్యుడిగా ఎందుకు కొనసాగుతున్నారో ఎవరికి అర్థం కాని విషయం. దీంతోపాటు భానుప్రకాష్ రెడ్డి గారి ఆవేదన, ఈ రెండింటి మీద సమగ్రంగా విశ్లేషణ చేయడానికి మనతో ఉన్నారు పొలిటికల్ analyst purushottam reddy గారు. నమస్తే పురుషోత్తం రెడ్డి గారు. ఈ ఇద్దరు సభ్యులు చుట్టూ ముసురుకున్న వివాదాలు, వీటిని టీటీడీ బోర్డు ఎలా పరిష్కరిస్తుంది సార్?
నమస్తే వాసుదేవన్ గారు. వాసుదేవన్ గారు, సున్నితమైనటువంటి మత విషయాలు కానీ, ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్న అంశాలు కానీ చర్చించేటప్పుడు లేదా విమర్శించే వాళ్ళైనా సమర్థించే వాళ్ళైనా పరిగణలో తీసుకోవాల్సింది కోట్లాది మంది భక్తుల మనోభావాలని మనం ప్రభావితం చేస్తున్నాము. మనం ఏం మాట్లాడినా వాళ్ళందరూ ప్రభావితం అవుతారు అనేది గమనంలో ఉంచుకొని పనిచేయాలి. ఓ ప్రభుత్వం తీసుకునే రాజకీయ నిర్ణయం, లేదా ఒక రాజకీయ పార్టీ తీసుకునే రాజకీయ నిర్ణయం, లేదా ఒక వ్యవస్థ, ఒక ఆర్టీసీఓ, ఒక డిపార్ట్మెంటో, పరిశ్రమలో తీసుకునే that is different issue. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి సున్నితమైన వ్యవస్థల గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. మతం గురించి మాట్లాడేటప్పుడు జాగ్రత్త తీసుకోవాలి. మీరు రాజ్యాంగం, మతం, మనం రాజుగారి ఎమ్మెల్యే గారు ఆయన బోర్డు మెంబరు, ఆయన వ్యవహారాన్ని ఒక రకంగా చూడాలి, భాను గారు మాట్లాడుతున్న విషయాన్ని రెండో రకంగా చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజుగారి విషయాన్ని తీసుకున్నప్పుడు వారు శాసనసభ్యులు మరియు బోర్డు మెంబర్ కూడా. పోటీ ఏంటి ఇక్కడ? రాజ్యాంగానికి మతానికి పోటీ ఏముంది? అది మౌలికమైన ప్రశ్న. మతం వేరు, రాజ్యాంగం. అసలు భారత రాజ్యాంగం ప్రకారం వారు ఏం చదువుకున్నారో రాజ్యాంగం అనేది మతాలకు సంబంధం లేని రాజ్యాంగం. మత ప్రస్తావన రాజ్యాంగంలో ఉండదు. అన్ని మతాలు, సర్వమతాలు సమానం భారత రాజ్యాంగం ప్రకారం. ఇక్కడ భారత రాజ్యాంగానికి మతానికి ఏమి విషయం కాదు, మతాతీతమైనది రాజ్యాంగం. రాజ్యాంగం అనేది కాన్స్టిట్యూషన్, ఈ దేశాన్ని ఎట్ట పరిపాలించాలి, సమాజం ఏంటి ఆలోచించేది. కాబట్టి మతం అనేది భక్తుల విశ్వాసంతో ముడిపడి ఉన్న అంశం, భక్తుల నమ్మకాలతో ముడిపడి ఉన్న అంశం, సాంప్రదాయాలతో ముడిపడి. దానికి రాజ్యాంగానికి అసలు క్లాస్ ఎక్కడుంది? ఇది మౌలికమైన ప్రశ్న. రెండోది, మతం చాలా గొప్పది. ఈరోజు దేవుడు నమ్మతారా నమ్మరా అనే కాదు. కార్ల్ మార్క్స్ మీకు తెలుసు, ఆయన మతాన్ని దేవుడు నమ్ముతాడా? నమ్మడు. కానీ ఆయన మతాన్ని గురించి అద్భుతంగా చెప్పాడు.
Not సెంచరీలోనే. ఏమంటాడంటే కార్ల్ మార్క్స్ తన ఒక గ్రంథంలో మతం ఎంత గొప్పది అంటాడంటే, చాలా మంది కొంతమంది ఎక్స్ట్రీమిస్టులు చివరిలో మతం మత్తు మంది లాంటిదని మార్క్స్ అంటాడు కదా, దాన్ని కొటేషన్ పెట్టారు. కానీ మతం గురించి ఎంత గొప్పగా చెప్తారంటే కార్ల్ మార్క్స్, ఈరోజు ప్రపంచంలో సమాజంలో నైతిక విలువలు ఉన్నాయంటే పెద్దలను గౌరవించాలి, తల్లిదండ్రులు, ఇది మతమే సాధించింది అంటాడు. ఏ చట్టం ప్రకారం తల్లిదండ్రులు మనం అన్నం పెట్టాలి? ఏ చట్టం ప్రకారం మనం ఒకరొకరిని గౌరవించుకోవాలి? పోలీసులు అన్ని కాపాడతారా? కాబట్టి మతం అన్నది, సెంటిమెంట్ అన్నది, నమ్మకం అన్నది, విశ్వాసం అన్నది ప్రజల్లో నైతిక విలువలని, ఐక్యతను పెంచిందని చెప్తాడు కార్ల్ మార్క్స్ చెప్తాడు. దేవుణ్ణి నమ్మని వ్యక్తే. మరి మనం దేవుణ్ణి నమ్ముతున్నాము, బోర్డులో నమ్ముతున్నాము, మతాల గురించి ఈ కామెంట్లు ఏంటి? కాబట్టి ఖచ్చితంగా మతం అనేది భక్తుల విశ్వాసంతో ముడిపడి ఉన్న అంశం. ఆ విశ్వాసాన్ని గౌరవించాలి, ఆ విశ్వాసాన్ని 10 మందికి పంచాలి. దాంట్లో ఉన్న గొప్పతనం. తిరుమల తిరుపతి దేవస్థానం స్లోగన్ ఏంటంటే వాసుదేవన్ గారు, మానవ సేవే మాధవ సేవ. అంత గొప్ప వ్యవస్థ తిరుమల తిరుపతి దేవస్థానం, మనుషులకు సేవ చేయడం దేవుడికి సేవ చేయడం అంటుంది. అంత గొప్పగా టీటీడీ ఒక స్లోగన్ ఇచ్చింది, దానికి కొటేషన్ ఉంది. కానీ దాంట్లో బోర్డు మెంబర్ ఉన్న వాళ్ళని భగవద్గీత సాధించలేంది. భగవద్గీతగా మత గ్రంథాలు ప్రజల్లో నైతికతను, ప్రజల్లో భక్తి విశ్వాసాన్ని, ఆ పని మత గ్రంథాలది. ప్రజలు ఎట్ట పరిపాలించడానికి రాజ్యాంగం, ప్రజలు, ప్రభుత్వం, ప్రభుత్వానికి సంబంధించి ప్రజల సమస్యలకి మతానికి ఏం సంబంధం? మతం అనేది చైతన్యం, భక్తులు, విశ్వాసం ఉంటాయి. కాబట్టి ఆ కంపారిజన్ చాలా రాంగ్ అంటున్నాను. కాబట్టి రాజుగారు అట్లా మాట్లాడకూడదు, మాట్లాడారు. బోర్డు ఏం చేయలేదు ఆయన్ని, ప్రభుత్వం ఆలోచించాలి. Board is a political decision కదా, బోర్డు నిర్ణయించేది ప్రభుత్వం. ఇట్లాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేసే
బోర్డు చైర్మన్ కనీసం మందలించాలి కదా సార్, పిలిచి అయ్యా ఏంటిది ఇట్లా మాట్లాడకూడదు కదా అనాలి కదా, ఒక వివరణ అడగాలిగా, అది కూడా చేయలేదా బోర్డు?
వివరణ అడగాలి. రెండోది, ఆ వివరణ కూడా నాకేం పెద్దగా ఆసక్తి నచ్చల. ఎందుకంటే ఎవరైనా మనోభావాలు, ఎవరి మనోభావాలు అడుగుతున్నారు మీరు?
ఆయన కండిషనల్ అపాలజీ చెప్పాడండి.
మీరు మత గ్రంథాలని ప్రస్తావించారు.
ఆయన ఎవరి మనోభావాలైనా గాయపడితే వారికి మాత్రమే క్షమాపణ చెప్తాట ఆయన. అది కూడా చూసారా మీరు?
నేనేమంటానంటే మీరు అందరూ మనోభావాలు గాయపరిచినట్టే కదా. మీరు హిందూ మత గ్రంథాన్ని ప్రస్తావించారు, క్రిస్టియన్ మతాన్ని, మీరు హిందూ మత సంస్థ అయినటువంటి తిరిగి గురించి ఇంకో మతాల గురించి అసలు పట్టించుకోకూడదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే పరమత సహనాన్ని ఆయన రాజ్యాంగం గురించి చెప్పాడు కదా. పరమత సహనం అంటే అర్థం అంటే మన మతాన్ని మనం గౌరవించుకోవాలి, ఇతర మత మన పాటించాలి, ఇతర మతాలను గౌరవించాలి. పరమత సహనం అంటే అదే. కానీ ఇతర మతాలకు మనకెందుకు? మనం హిందూ మతానికి ప్రతినిధి. మీరు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ అంటే హిందూ మతానికి ప్రతినిధి. మన మతం గురించి మనం చెప్పుకోవాలి, ఇతర మతాల సంగతి మనకెందుకు? ఇది మొదటి అంశం. రెండో అంశం, వాళ్ళు చెప్పినట్టే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్ని గ్రంథాలని కలిపేసినాడు కదా. అందరూ మనోభావాలు దెబ్బతింటాయి. దెబ్బతిన్నోలేంది. ఇంకా మీరు అన్ని మతాలు ప్రస్తావించడంతో అన్ని మతాలకు సంబంధించిన ప్రజలు ఉండేది భారతదేశంలో, లేని వాళ్ళు ఉంటారు
అంటే పర్సనల్గా ఆయనకి ఫోన్ చేసి ఎవరైనా చెప్పాలేమో మా మనోభావాలు గాయపడుతుంటే వాళ్ళకి మాత్రం ఆయన క్షమాపణ చెప్తారు.
<laughs> దెబ్బతింటే.
అది అట్లా ఉంది ఆయన చెప్పింది.
కాబట్టి ఇట్లాంటి వ్యాఖ్యలు చేసేటప్పుడే జాగ్రత్తగా ఉండాలి, దాని జోలికి పోకూడదు. ఒకవేళ పోయినారు అన్కండిషనల్గా నేను అలా, నా ఉద్దేశం ఇది, ఇంకోటి కూడా నేను చూశాను, నేను వ్యాఖ్యలో వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు ఇట్లాంటి ప్రస్తావన ఆయన ప్రస్తావించినట్టు చూశాను.
చేస్తున్నాను.
అది ఎవరు వైసీపీ వాళ్ళు ఎవరు, తెలుగుదేశంలో బీజేపీ వాళ్ళు ఎవరు? మీరు మళ్ళీ వైసీపీ వాళ్ళు చెప్పారనుకుందాం, అది రాజకీయం అనుకుందాం. మరి దెబ్బ తిన్న వాళ్ళకంటే మరి వైసీపీ వాళ్ళు చెప్తున్నారా క్షమాపణలు? వైసీపీ వాళ్ళకి ఒకరే దెబ్బలు తిన్నాయా? కాదు కదా. పాయింట్ ఏంటంటే ఇట్లాంటి సున్నితమైన వ్యవస్థలో పనిచేసే వాళ్ళు చాలా బాధ్యతగా ఉండాలి. పొరపాటున టంగ్ స్లిప్ అయిందంటే నేను పొరపాటు మాట్లాడాను, నా ఉద్దేశం అది కాదని అన్కండిషనల్గా క్షమాపణలు చెప్తారా లేదా నా ఉద్దేశం కాదు. వివరణ అనేది హంబుల్గా ఉండాలి, క్వశ్చనింగ్గా ఉండకూడదు. అది ఆయన చేయాల్సింది. చేయలేకపోతే ప్రభుత్వం జోక్యం చేసుకొని చాలా సీరియస్ వార్నింగ్ ఇవ్వాలి. అదుపు తప్పే ప్రమాదం ఉంటే ఇంకొకరిని తప్పించి ఇంకొకరిని పెట్టాలి. కాబట్టి ఎంఎస్ రాజు గారి వ్యాఖ్యలు నేను ఆ రకంగా చూస్తాను.
రైట్.